హలో డాక్టర్.
ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది మ్యామ్? అండ్ దీనికి స్టేజెస్ టైప్లో ఏమైనా ఉంటుంది? ఎందు- అండ్ ఎందుకంటే కొన్ని క్యాన్సర్స్ క్యూర్ అవ్వవు. సో ఎలా ఉంటుంది ట్రీట్మెంట్, ఎలా ఉంటుంది?
See, before going for treatment, first I want to tell you prevention. So how we are going to prevent it రాకుండా. సి, the మో ఫీమేల్స్లో ఒక్కటే ఒక preventable cancer is cervical cancer. Only preventable cancer in the female is cervical cancer. ఎలా అంటే వ్యాక్సిన్స్ have identified. So ఎలా vaccines identify? It is caused by, అంటే ఎవరికి ఏవి కాజ్ చేస్తాయంటే హ్యూమన్ పాపిల్లోమా వైరస్ అనేది కాజ్ చేస్తుంది. సో దాంట్లో డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. డిఫరెంట్ టైప్స్ చాలా జస్ట్ సైలెంట్గా మన బాడీలో ఉండిపోతాయి. సో అవేం ప్రాబ్లం ఉండవు. But high risk human papilloma virus, that is high risk H P V అంటాం. సో ఆ high risk H P V are the most dangerous viruses అనమాట. సో వాటిని యూస్ చేసి, ఆ స్ట్రెయిన్స్ని యూస్ చేసి వ్యాక్సిన్స్ అనేది తయారు చేయడం జరిగింది. సో రొటీన్గా టూ వ్యాక్స్ టూ టైప్స్ ఉంటాయి, సర్వారిక్స్ అని, గార్డాసిల్ అని. Gardasil nine is the recent vaccine. So దాంట్లో ఏంటంటే నైన్ అంటే నైన్ ఫీనోటైప్స్ ఉంటాయి. అంటే nine are the which are the most dangerous ఫీనోటైప్స్కి వాళ్ళు వ్యాక్సిన్ అనేది డిజైన్ చేయడం జరిగింది. సో యూజువల్గా ఆ vaccine younger age, like the most least age అంటే నైన్ ఇయర్స్ నుంచి స్టార్ట్ చేయొచ్చు, and we can give up to any time, but better if you take the vaccine prior to the intercourse, as soon as possible. Intercourse కంటే ముందు తీసుకుంటే దాని efficiency will be more. So nine years నుంచి, so below fifteen years of age అయితే టూ డోసెస్ సరిపోతుంది. అబోవ్ ఫిఫ్టీన్ ఇయర్స్ అయితే we have to give three doses. So this is ఇది before marriage. Like after marriage ఎలా ప్రివెంట్ చేయొచ్చు అంటే, ఆఫ్టర్ మ్యారేజ్ రొటీన్గా ప్యాప్స్మియర్ అనే టెస్ట్ చేస్తాం. ఆ ప్యాప్స్మియర్ అనే టెస్ట్ ఏంటంటే ఇక్కడ నుంచి వచ్చే సెల్స్ ఇట్లా జస్ట్ డిశ్చార్జ్ అవుతూ ఉంటుంది. సో ఆ సెల్స్ని మనం ఒక ప్యాప్స్మియర్, ఒక చిన్న స్టిక్ లాంటిది ఉంటుంది, ఆ స్టిక్ తీసి, అంటే వెరీ it's painless stick అంటే భయపడకండి, it's a very painless procedure. So ఆ స్టిక్తో ఆ వైట్ డిశ్చార్జ్ని మనం తీయడం అనేది జరుగుతుంది. అది తీసి మనం మైక్రోస్కోపీ కింద ఎగ్జామినేషన్ చేసినప్పుడు దాంట్లో సెల్స్ని, ఆ సెల్స్ని మన పెథాలజిస్ట్ అనే వాళ్ళు ఐడెంటిఫై చేసి, ఓహో తినకి క్యాన్సర్ రిస్క్ ఉంది అన్నట్టు ఒక fifteen to twenty to twenty years ప్రయరే మనకు ఐడెంటిఫై చేయడం అనేది జరుగుతుంది. సో దీనివల్ల మనకు I mean prevent చేసుకోవచ్చు. సో రొటీన్గా ఏంటంటే ఇప్పుడు మేము క్యాన్సర్ వ్యాక్సిన్ వేసుకోవచ్చు కదా, లైక్ మ్యారేజ్ అయిన తర్వాత మాకు ప్రివెన్షన్ ఉంటుంది కదా అంటే, ఆల్రెడీ హెచ్పివి వ్యాక్సిన్ అని మీన్ హెచ్పివి వైరస్కి ఎక్స్పోజ్ అయినప్పుడు మనకు దాని యొక్క ఎఫిషియన్సీ అనేది it's questionable. So if they want benefit of doubt we are giving, but best efficiency will get before starting of sexual intercourse. So దీనికి చాలా స్టేజెస్ ఉన్నాయి, like three four stages usually cervical క్యాన్సర్లో ఉన్నాయి. It is almost మనకు ఏమి డయాగ్నోస్టిక్ మొడాలిటీ అవసరం లేదు, జస్ట్ క్లినికల్ ఎగ్జామినేషన్. అంటే అది సర్విక్స్ వరకు స్ప్రెడ్ అయిందా, లేదు పారామీటరం అంటాం, సరౌండింగ్ వరకు స్ప్రెడ్ అయిందా అని మనం క్లినికల్గానే ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. దీనికి ఏం డయాగ్నోస్టిక్ మొడాలిటీస్ అసలు అవసరం లేదు. So Pap smear test, so what I suggest is Pap smear test for every three to five years please Go and get that done. This is for married women. Before marriage, ఇంకా మీ పిల్లలు నైన్ ఇయర్స్, టెన్ ఇయర్స్ కనుక ఉంటే వాళ్ళకి please consult your gynecologist to go for vaccination.
Oh my God! అంటే దీంట్లో కూడా స్టేజెస్ ఉంటాయి.
Yeah.
ఇప్పుడు దాకా కూడా ఈ cervix
So stage four is the like obviously like like any cervical, like any cancer, stage four is the like highest stage of cancer. వాళ్ళకి ఏంటంటే మనకు ఆపరేటివ్ మోడాలిటీ అలా ఏమి ఉండదు. Just we have to go for just palliative treatment అలా ఉంటుంది. సో బెటర్ అంత స్టేజ్కి వెళ్ళకుండా better if identify at early stage or pre cancerous stage. See, ఇంకేవి మనం ప్రీ క్యాన్సరస్గా ఐడెంటిఫై చేయలేం. The only cancer which we can identify at pre cancerous stage is cervical cancer only.
Yeah! ఇప్పుడు నార్మల్‌గా ప్ర- ప్రతి ఒక్కరు కూడా ఏమనుకుంటూ ఉంటారంటే ఈ క్యాన్సర్ అనేది ఓన్లీ మ్యారీడ్ ఉమెన్స్‌కి వస్తూ ఉంటుందని. ఇప్పుడు మీరు చెప్పారు చిన్న పిల్లలకు కూడా వస్తూ ఉంటుందని చెప్పి.
చిన్న That is, it will start only after the intercourse. But దీని prevention I'm telling, it's not we పిల్లలు మ్యారేజ్ అవ్వక ముందు మనం స్క్రీన్ చేయించుకోవాల్సిన అవసరం లేదు.
After okay.
Just prevention. మనం ఎలా చిన్నప్పుడు హెపటైటిస్ వ్యాక్సిన్స్, టీబీకి వ్యాక్సిన్స్ వేయించుకుంటున్నాం, టైఫాయిడ్కి వ్యాక్సిన్స్ వేయించుకున్నాం, అలానే ఇది ఈ వ్యాక్సిన్ కూడా వేయించుకుంటే మనకు మ్యారేజ్ తర్వాత సెక్షువల్ ఇంటర్ కోర్స్ అలా ఉన్నప్పుడు కానీ ఈ వ్యాక్సిన్ అనేది prevention.
Okay.
It's not about it will come in it unmarried. Unmarried వాళ్ళల్లో it's very unlikely, it's impossible, I feel.
Unmarried also. Impossible.
<chuckles>
Yeah! Next వచ్చేసరికి బ్రెస్ట్ క్యాన్సర్, అది కూడా కామన్‌గా చూస్తూనే ఉంటాము. దానికి రీజన్స్ ఏంటి? ఎలా వస్తూ ఉంటుంది? సిమ్టమ్స్ ఏమైనా ఉంటూ ఉంటాయా?
బ్రెస్ట్ క్యాన్సర్ చాలా మందికి ఒక పెయిన్లెస్ లంప్ లాగా స్టార్ట్ అవుతుంది.
లంప్స్.
లంప్ లంప్ అంటాం దాన్ని, ఒక గడ్డ ఒక గడ్డ స్టార్ట్ అవ్వచ్చు. అది యూనిలేటరల్ అవ్వచ్చు, బైలేటరల్ అవ్వచ్చు. సో కొన్నిసార్లు ఏంటంటే అది ఇన్ఫెక్షన్ అయితే మాత్రమే పెయిన్ఫుల్ అవుతుంది. కొందరికి ఏంటంటే డిశ్చార్జ్, బ్రెస్ట్ డిశ్చార్జ్ ఉంటుంది. ఎక్ లైక్ ఎలా అంటే మిల్కీ డిశ్చార్జ్ అవ్వచ్చు, గ్రీనిష్ డిశ్చార్జ్ అవ్వచ్చు. సో బ్రెస్ట్ నుంచి డిశ్చార్జ్ అవ్వచ్చు. ఆ స్కిన్ ఏమవుతుందంటే ఆ స్కిన్ పక్కరింగ్ అంటాం. ఆ స్కిన్ కూడా ఆ క్యాన్సర్ సెల్స్ కూడా స్లోగా ఫస్ట్ లోపల ఫ్యాట్లో ఉంటుంది, తర్వాత స్కిన్ కూడా ఇన్వైడ్ అవుతుంది. ఇన్వైడ్ అయినప్పుడు ఆ స్కిన్ కూడా లోపలికి ఇలా రిట్రాక్ట్ అయిపోతుంది. సో బ్రెస్ట్ ఎగ్జామినేషన్ మనం చూసుకున్నట్లయితే సో ఎవ్రీ మంత్, అందుకే every month like immediately after the menstrual cycle, periods వచ్చిన తర్వాత ఆ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ కనుక అది that is breast self examination అంటాం. అది చేస్తూ మనం రొటీన్గా చూసుకున్నట్లయితే సో వాళ్ళకి ఏంటంటే మినిమల్ చేంజెస్ కూడా మనం ఇమ్మీడియట్గా ఐడెంటిఫై చేయొచ్చు. సో ఎందుకంటే ఇన్స్టెడ్ వెళ్ళి మనం ఐడెంటిఫై చేయడానికి కూడా it will be late stage. So అందుకే instead of going to a clinician, first breast self examination అనేది it is mandatory, చేస్తే బాగుంటుంది. So instead you can stand in front of the mirror and you can examine the breast. So breast చేసుకొని మినిమల్ చేంజెస్ కూడా ఐడెంటిఫై చేసి మనకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే హ్యాపీగా we can go and consult gynecologist. So దీనికి ఏంటంటే మినిమల్ చేంజెస్ అంటే బ్రెస్ట్ ఆర్కిటెక్చర్లో మామూలుగా లైక్ ఎలా ఉంటుందంటే మామూలుగా బ్రెస్ట్ ఓవెల్ షేప్లో అలా ఉండి అలా కాకుండా ఆ because ఆ లంప్ ఉండడం వల్ల ఆ బ్రెస్ట్ అనేది architecture in the sense the shape అనేది చేంజ్ అయిపోతుంది.
మినిమల్ చేంజెస్ అంటే మ్యామ్ ఎట్లా?
సో ఆ Skin కూడా స్కిన్ మీద ఆ క్యాన్సర్ సెల్స్ ఎప్పుడైతే ఇన్ఫిల్ట్రేట్ అవుతాయో లోపలికి రిట్రాక్ట్ అయిపోతాయి, రిట్రాక్టెడ్ స్కిన్ ఉంటుంది.
Okay.
కొన్నిసార్లు ఏంటంటే abnormal discharge from the breast, అంటే ఆ, ప్రతి డిశ్చార్జ్ అబ్నార్మల్ అని చెప్పను, కొన్ని డిశ్చార్జెస్ are abnormal. అంటే కొందరికి ఏంటంటే గ్యాస్ట్రైటిస్ వాళ్ళకి టాబ్లెట్స్ వాడుతుంటారు, అలాంటి వాళ్ళకి ఓకే. బట్ కొందరికి ఏంటంటే వైట్ బ్రెస్ట్ డిశ్చార్జ్ అనేది అన్కామన్. అండ్ కొన్నిసార్లు ఏంటంటే చంకల్లో చూసుకున్నట్లయితే చిన్న చిన్న లింఫ్ నోడ్ స్వెల్లింగ్ అని అంటారు. సో మామూలుగా రొటీన్గా చూసుకున్న తర్వాత మొత్తం బ్రెస్ట్ చూసుకున్న తర్వాత ఎగ్జామినేషన్ అప్పుడు సో చంకల్లో కూడా చూసుకున్నట్టయితే ప్రతిసారి చిన్న చిన్న కణితల్లాగా ఉంటాయి. అంటే క్యాన్సర్ సెల్స్ అక్కడికి స్ప్రెడ్ అయినప్పుడు ఆ చిన్న చిన్న కణితలు కూడా మనకు చేతికి తగులుతాయి. So that is lymph nodal swelling అంటాం.
Okay. Oh my God! వీటి గురించి అన్ని ఏంటంటే మినిమం నాలెడ్జ్ అనేది ఇప్పుడున్న జనరేషన్‌లో చాలా తక్కువ అండ్ అవేర్‌నెస్ కూడా ఎక్కువ ఉంటది మ్యామ్.
సో యా జస్ట్ అంటే ఒకసారి those people who have reached forty years of age, if there is any significant family history, because family ఇది బ్రెస్ట్ క్యాన్సర్ అనేది ఫెమిలియల్ కూడా ఉంటుంది కాబట్టి ఎవరికైతే ఇప్పుడు లైక్ పేరెంట్స్ లైక్ మదర్కి కానీ లేదు వాళ్ళ అత్తయ్యక లైక్ పెటర్నల్ ఆంట్ వాళ్ళకు ఉంటారు, వాళ్ళకి గనక ఉంటే మాత్రం బెటర్ ఫార్టీ ఇయర్స్ తర్వాత యాన్యువల్ మ్యామోగ్రామ్. యాన్యువల్ మ్యామోగ్రామ్ అంటే ఇయర్లీ ఒకసారి మ్యామోగ్రామ్ చేయించుకుంటే మంచిది. But even you might ask like forty ఇయర్స్కి ముందు బ్రెస్ట్ క్యాన్సర్ రాదా?
రావచ్చు.
సో ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఈవెన్ మా ఒక డెలివరీ అయిన పేషెంట్ నాకు ఒక ఫోర్ మంత్స్ తర్వాత బ్రెస్ట్లో ఏదో ఉంది ఏదో ఉంది అన్నట్టు. సి యూజువల్గా మనం ఏమనుకుంటాం, ఆ పాలు because she's feeding the baby ఒక బ్రెస్ట్ మిల్క్ ఇస్తుంది అనుకుంటాం. బట్ అలా అయితే కాదు. జస్ట్ చూసినప్పుడు ఎందుకో ఆ స్కిన్ అంతా రిట్రాక్షన్గా ఇప్పుడు చెప్పినట్లుగా చంకల్లో గడ్డలుండి మాకు అబ్నార్మల్ అని, then we have done first ultrasound చేయించాం. అల్ట్రాసౌండ్లో మనకి ఏంటంటే అల్ట్రాసౌండ్ అంటే జస్ట్ స్కాన్ చేయిస్తే our radiologist has given like కొంచెం ఏదో మాకు అబ్నార్మాలిటీ ఉంది అని ఇచ్చారు. సో then mammogram చేస్తే it is a breast cancer actually.
Oh my God!
So ఇది ఈ వీళ్ళలో రావాలంటే డెలివర్డ్ పేషెంట్ అంటే you might imagine it is she might be twenty five twenty eight years old.
Yeah!
So it can come at any age to say that is the youngest cancer till now I have seen.